ప్రభు నామకు స్తోత్రములండి. మీ అందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారండి? వాక్య ధ్యానంలోనికి వెళ్ళే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాము. ప్రార్థన. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదములకు వందనం, స్తోత్రం నాయన. వాక్యం ద్వారా మాతో మాట్లాడండి నాయన. దినదినము మీ వాక్యం ద్వారా మమ్మల్ని బలపరుస్తూ పోషిస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తూ మీ వాక్యాన్ని కొంత సమయం ధ్యానించుకోవటానికి మీ సహాయం అనుగ్రహించండి. మీరు మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని మీకే వందనాలు చెల్లిస్తూ యేసునామమున ప్రార్థించి ప్రారంభించుకొంచున్నాం తండ్రి, ఆమేన్. సమూయేలు గ్రంథాన్ని, మొదటి సమూయేలు గ్రంథాన్ని మనం ధ్యానించుకుందామండి. మొదటి సమూయేలు గ్రంథంలో మనం చూసినట్లయితే ఈ యొక్క మొదటి సమూయేలు గ్రంథము అనేది పాత నిబంధన గ్రంథముగా మనం చూడవచ్చు. ఈ గ్రంథంలో ఈ పుస్తకము 9, మొదటి సమూయేలు గ్రంథము 9వ పుస్తకంగా మనం చూస్తున్నాం. మొదటి సమూయేలు గ్రంథం ఇశ్రాయేలు చరిత్రలో ముఖ్యమైన మార్పును వివరిస్తున్నట్లుగా మనం ఈ గ్రంథాన్ని చూడవచ్చండి. ఇది న్యాయాధిపతుల పాలన నుండి మరి రాజుల పాలనకు మార్చడాన్ని గురించి వివరిస్తుంది. ఈ గ్రంథంలో ప్రవక్త సమూయేలు గారు మనకు కనపడతారు. ఇశ్రాయేలు మొదటి రాజు సౌలు గారు మనకు కనబడతారు. అంతేకాకుండా దావీదు కథలు కూడా, భవిష్యత్తు రాజైన దావీదు కథలు కూడా ఉన్నట్లుగా మనం చూస్తాము. ఇశ్రాయేలీయులు రాజును కోరుకోవటానికి దారి తీసిన కారణాలు కనబడతాయి. దేవుని సంకల్పము మరియు విశ్వాసం, సంకల్పం కనపడుతుంది, విశ్వాసం కనపడుతుంది, విధేయత మరియు గర్వం వంటి అనేక విషయాలు ఇందులో ఉన్నవి. ఇందులో ముఖ్యంగా మొదటి సమూయేలు గ్రంథములో ముఖ్యంగా మనము చూసుకొంచున్న విషయాలు ఏంటంటే, మరి ఈ యొక్క గ్రంథము సమూయేలు జననం గురించి, ఇశ్రాయేలీయులకు ప్రవక్తగా మారటం గురించి, న్యాయాధిపతిగా సమూయేలు వ్యవహరించటం గురించి, ఈ విషయాలన్నిటినీ వివరిస్తుంది ఈ గ్రంథం. రెండవదిగా మనం చూసినట్లయితే మొట్టమొదటి ఇశ్రాయేలీయులకు రాజుగా సౌలును ఎన్నుకోవటం కనబడుతుంది. అతని పాలన మరియు దేవుని నుండి దూరం అవటం వంటి సంఘటనలు ఇందులో ఉన్నాయి. మూడవదిగా చూస్తే దావీదు కనబడతాడండి. సౌలు తన కుమారుడైన దావీదును రాజుగా ఎన్నుకోవటానికి దేవుని సంకల్పం, దావీదు సౌలుకు చేసిన సేవలు మరియు అతని యుద్ధం వంటివి ఇందులో ఉన్నాయండి. సౌలు తన కుమారుడైన దావీదును అని ఇక్కడ చూడవచ్చు. సౌలు గారు దావీదుని నా కుమారుడా అని పిలవటం కూడా మనం ఈ గ్రంథంలో చూస్తాం. ఇంకా మనం చూసినట్లయితే నాలుగవదిగా చూసినట్లయితే దేవుని యొక్క సంకల్పము ఏ విధంగా ఉందో, అలాగే నాయకత్వం యొక్క మార్పులు, అంతేకాకుండా విశ్వాసము, విధేయత మరియు గర్వం వంటి అనేక విషయాలను ఈ గ్రంథం అన్వేషించినట్లుగా మనము ఈ గ్రంథాన్ని చూడవచ్చండి. ఇంకా ఈ గ్రంథములో మనం చూసినట్లయితే మొట్టమొదటిగా మొదటి సమూయేలు గ్రంథాన్ని మరి హెబ్రీ భాషలో ఈ గ్రంథాన్ని మొదటి సమూయేలు, రెండో సమూయేలు రెండింటిని కలిపి ఒకే గ్రంథంగా హెబ్రీ బైబిల్లో ఉన్నట్లుగా మనం చూస్తాము. అయితే హెబ్రీల తర్వాత ఈ గ్రంథాన్ని గ్రీకీలు పరిపాలనలో ఏం చేశారంటే వారు ఈ యొక్క గ్రంథాన్ని గ్రీకు భాషలో అనువదించడం అనేది జరిగింది. అలాగ అనువదించినప్పుడు రెండు భాగాలుగా మొదటి సమూయేలు, రెండు సమూయేలుగా ఈ గ్రంథాన్ని విభజించినట్లుగా మనము చరిత్రలో చూస్తాం. అంతేకాకుండా ప్రధాన వ్యక్తి అయిన మరి వ్యక్తి ఎవరు అంటే ప్రవక్తగా ఉన్న సమూయేలు పేరు ఈ గ్రంథములో ఉండటం అనేది చూస్తాము. ఈ గ్రంథం యొక్క రచయిత ఎవరు అని మనం చూస్తే ఈ గ్రంథ రచయిత గురించి ఎవరు ఏమి చెప్పలేదు. కానీ సమూయేలు 1:1-24 వచనాలు మరి 22లో చూస్తే ఈ యొక్క సమూయేలు మరణించే వరకు జరిగిన అతని జీవిత చరిత్ర మరియు అతని పనులే గనుక ఈ గ్రంథాన్ని సమూయేలే రాసి ఉండవచ్చని వ్యాఖ్యానకర్తలు మరి వ్యాఖ్యానించటం జరిగింది. ఇందులో నీ సమాచారాన్ని అందించి ఉంటాడు అని కూడా కొంతమంది చెప్పడం జరిగింది. నాతాను మరియు గాదుతో కలిసి సమూయేలు ఉన్నట్లుగా మనం చూడవచ్చు. రాజైన దావీదునకు జరిగిన వాటిని అన్నిటిని గూర్చి పొందుపరిచినట్లు మరి మొదటి దినవృత్తాంతాలు 29:29లో వ్రాయబడటం అనేది మనం చూస్తాం. ప్రవక్తల పాఠశాల నుండి ఎవరో ఒకరు 1 మరియు 2 సమూయేలు గ్రంథాలను మరి సమూయేలు, నాతాను, గాదు నుండి లభించిన పత్రాలను ఉపయోగించి సంకలనం చేసి ఉంటారని ఈ వాక్య భాగంలోని ఆధారాలు సూచిస్తున్నాయి. ఎందుకంటే మొదటి దినవృత్తాంతాలు 29:29లో ఈ విషయాన్ని దృఢపరిచినట్లుగా మనము చూడవచ్చు. అయితే ఇశ్రాయేలీలు 10 గోత్రాలు యూదా యొక్క 2 గోత్రాలకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసినప్పుడు రాజ్యము రెండుగా విడిపోయిన విషయాన్ని మొదటి సమూయేలు 27:6లో సూచించటం అనేది మనకు కనబడుతుంది. ఇది సొలొమోను పాలన తర్వాత సంభవించినది మరి దావీదు మరణం క్రీస్తు పూర్వం 931 అని ఈ గ్రంథం వచ్చినదని మనం తేల్చవచ్చు. మరి క్రీస్తు పూర్వం 722లో అష్షూరీయులు ఇశ్రాయేలీయుల మీదకి దండెత్తి వచ్చినప్పుడు రాయబడినట్లుగా ఈ గ్రంథాన్ని మనం చూడవచ్చు. ఎందుకంటే ఇది ఇశ్రాయేలీయులు చెరలోనికి వెళ్ళకముందే ఉద్భవించిన గ్రంథంగా ఈ గ్రంథం మనకి కనబడుతుంది. సమూయేలులో జరిగే సంఘటనలు న్యాయాధిపతుల ముగింపు రోజుల నుండి సమూయేలు జననం వరకు, సౌలు మరణం వరకు అంటే సుమారు 110 సంవత్సరాల కాలం జరిగాయని, సమూయేలు జననం, దేవుని యొద్ద నుండి అతనికి వచ్చిన పిలుపు మరియు ప్రవక్తగా అతని పరిచర్య, సౌలు రాజు యొక్క ఎత్తు పల్లాలు మరియు యువకుడైన దావీదు అభిషేకం పొంది పరిపక్వత చెందటం అనేది ఈ గ్రంథంలో మనము చూస్తాం. హెబ్రీయులు ఆక్రమించుకొని స్థిరపడిన ఇశ్రాయేలు దేశంలో యెహోషువను చూస్తే, యెహోషువ ఉన్నప్పుడు కొంతమంది ఈ యొక్క ఇశ్రాయేలీల గోత్రాల వారందరూ కూడా దేశంలో వారికి వారికి సరిహద్దులు నియమించటం, ఆ దేశాన్ని ఇశ్రాయేలు దేశంగా పేర్కొనటం, వారు ఆక్రమించుకొని అక్కడ స్థిరపడటం అనేది మనం చూస్తాం. అయితే మొదటి సమూయేలు జరిగింది అనేక ఇతర ప్రజలు ఇశ్రాయేలుతో పాటు నివసించటం కొనసాగించారు. వీరు తరచుగా శాంతికి విఘాతం కలిగించి ఇశ్రాయేలీలను వారి విశ్వాసం నుండి తప్పించే విధంగా ప్రోత్సహించారు. మొదటి సమూయేలు ఎందుకంటే ప్రాముఖ్యమైంది, ఎందుకంటే ఇశ్రాయేలు చరిత్ర యొక్క ఈ క్లిష్టమైన కాలంలో దేవుని ప్రజలు ఎవరి గోత్రాలు వారిని అన్నట్లుగా కాక ఒక రాజు నేతృత్వంలో ప్రభుత్వ రూపంలో ఐక్యపరచబడిన దేశంగా రూపాంతరం చెందుతుంది. న్యాయాధిపతుల కాలంలో గడిపిన ఆయాసకరమైన జీవితానికి బదులుగా వారు బలమైన ప్రధానమైన రాచరికం కావాలని ఒక స్థిరత్వాన్ని కోరుకున్నారు. అయితే మొదటి సమూయేలు ఆ రాచరికం యొక్క స్థాపనపై దృష్టి పెట్టినట్లుగా మనం చూడవచ్చు. చుట్టుప్రక్కల దేశాల రాజుల మాదిరిగానే ఇశ్రాయేలు ప్రజలు కూడా తమకు రాజు కావాలని కోరుకున్నట్లుగా ఈ సమూయేలు మొదటి సమూయేలు 8:5లో మనకి కనబడుతుంది. అయితే మొదటి రాజైన సౌలు భుజములు మొదలుకొని పైకి ఇతరులందరికంటే కూడా ఎత్తుగలవాడుగా అయినప్పటికీ నీతియుక్తమైన హృదయం లేదని అతన్ని యొక్క పరిపాలన గురించి మనకి తెలియపరచబడుతుంది. ఇతడి సంతానములు ఎవ్వరు కూడా కిరీటాన్ని వారసత్వంగా పొందకూడదని నిర్ణయించబడినట్లుగా మనము వాక్య భాగంలో చూస్తాము. ఇంకా మనం చూస్తే బెత్లెహేముకు చెందిన యెష్షయి యొక్క చిన్న కుమారుడైన దావీదు తదుపరి రాజుగా అభిషేకించమని దేవుడు సమూయేలుకు ఆజ్ఞాపించినట్లుగా ఈ గ్రంథంలో మనము చూస్తాం. మొదటి సమూయేలు యొక్క అధిక భాగము యువ సంగీతకారుడు, గొర్రెల కాపరి మరియు యోధుడైన దావీదు చేసిన శూరకృత్యములను గురించి వ్రాయబడినట్లుగా ఈ గ్రంథంలో చూస్తాం. గొలియాతు అతనిపై మరి దావీదు అసాధారణ విజయాన్ని వ్రాయటం మనం చూస్తాం. అంతేకాకుండా యోనాతానుతో దావీదు స్నేహాన్ని ప్రాణ స్నేహంగా చూస్తూ ఉన్నాము. ఇంకా మరియు పెరుగుతున్న అతని సైనిక పరాక్రమాన్ని మనం ఈ పుస్తకంలో చూస్తాం. అతను సింహాసనం కొరకు ఓపికతో ఎదురు చూశాడు. తరచూ సౌలు చేత మరి వెంబడించబడి తరమబడ్డాడు. దావీదు అనేక సార్లు సౌలు చేత తరమబడటం అనేది ఈ గ్రంథంలో కనబడుతుంది. సమూయేలుకి రెండో సమూయేలు, మొదటి సమూయేలుకి రెండో సమూయేలుకి మధ్య స్పష్టమైన విభజన గుర్తుగా పనిచేస్తున్నట్లుగా ఈ గ్రంథాన్ని మనము చూడవచ్చు. ఇంకా మొదటి సమూయేలు గ్రంథము ఇశ్రాయేలు రాజరికం యొక్క ప్రారంభాన్ని వివరిస్తుంది. ప్రవక్త అయిన సమూయేలు దురదృష్టవంతుడైన సౌలు రాజు మరియు దావీదు రాజుగా దేవుడు ఎన్నుకోవటము వంటివి కనిపిస్తాయి. అనేక వృత్తివృత్తాంతాలు ప్రాముఖ్యంగా ఇందులో ఉన్నాయి. దైవ సంకల్పం దేవుడు తన ఉద్దేశాల కొరకు రోజువారీ సంఘటనలు పదే పదే పని చేయనట్లు చేశాడు. ఆయన పెనిన్నాతో అన్నా యొక్క వివాదాస్పదమైన సంబంధాన్ని మరి ఉపయోగించుకున్నాడు. మొదటి సమూయేలు 1:11-28 వచనంలో తప్పిపోయిన గార్ధబమును వెతుకుతున్న సమయంలో సౌలును సమూయేలు యొద్దకు నడిపించటం అనేది జరిగింది. మరియు తన సహోదరులకు ఆహారాన్ని తీసుకువెళ్ళినప్పుడు దావీదు గొలియాతును గురించి తెలుసుకునే విధాన్ని చూపెడుతూ ఉన్నారు. ఇవి కొన్ని ఉదాహరణలు మాత్రమే. అయితే రాచరికము దైవరాజుగా దేవుడు తన ప్రజలను పరిపాలించడానికి మానవ ప్రతినిధిగా దావీదును నియమించాడు. ఈ చరిత్ర దావీదు ఇంటిని ఇశ్రాయేలు యొక్క చట్టబద్ధమైన పాలకులుగా ధృవీకరిస్తుంది. యూదా యొద్ద నుండి దండం తొలగదని దావీదు గోత్రమునకు యాకోబు ఇచ్చిన వాగ్దానాన్ని కూడా ఇది నెరవేరుస్తుంది. ఆదికాండము 49:10లో ఈ యొక్క వాగ్దానం మనకి కనబడుతుంది. మానవ భాగ్యాన్ని మార్చివేయటం అనేది అన్నా యొక్క గుడ్డితనము పిల్లలను దయచేసినట్లుగా ఇక్కడ మనం చూస్తాం. ఏలీ కుమారులకు బదులుగా సమూయేలు ప్రవక్త అయ్యాడు. మరి సౌలు అణగారిన గోత్రమునకు చెందినవాడైనప్పటికీ ప్రాముఖ్యత నొందినవాడుగా కనబడుతూ ఉన్నాడు. దావీదు కనిష్ట కుమారుడైనప్పటికీ రాజుగా అభిషేకించబడ్డాడు. తన తలంపులను మరింతగా ముందుకు తీసుకువెళ్లేందుకు గాను దేవుడు సాధారణ మానవ పద్ధతులను మార్చివేసి సర్వం పైనున్న తన సార్వభౌమత్వాన్ని ఇక్కడ మనకి చూపిస్తూ ఉన్నారు. నేను 21వ శతాబ్దంలో దేవుడు ఇంకా సార్వభౌముడే, మన సహకారం ఉన్నా లేకున్నా ఆయన తన ఉద్దేశాలను నెరవేరుస్తాడని ఈ గ్రంథం మనకి తెలియపరుస్తుంది. సమూయేలు, సౌలు మరియు దావీదు జీవితాల్లో జరిగినట్లుగా దేవుని పిలుపునకు మన ప్రతిస్పందనే మన ఫలితాన్ని ప్రభావితం చేస్తుందని ఈ గ్రంథం తెలియజేస్తుంది. సమూయేలు దావీదు చేసినట్లు మన ఫలితాన్ని ప్రభావితం చేసినట్లు మనం ఆయనకు విధేయత చూపిస్తూ ఆశీర్వాదంతో కూడిన జీవితాలను కలిగి జీవిస్తామా, లేదా మనం సౌలు మాదిరిగా మన సొంత నిబంధనల ప్రకారం జీవించటానికి ప్రయత్నిస్తామా? ఎలా ఉండాలో మనం దావీదును సౌలును చూసి నేర్చుకోవాలని ఈ గ్రంథం మనకి తెలియపరుస్తుంది. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుట శ్రేష్టమని ఈ సమూయేలు గ్రంథం మొదటి సమూయేలు గ్రంథంలో రాయబడటం మనం చూస్తాం. నిజం, మొదటి సమూయేలు 15:22లో మరి బలులు అర్పించుట కంటే ఆజ్ఞను మాట వినుట శ్రేష్టము అని రాయబడి ఉంటుంది. ఈ సత్యాన్ని మనం గ్రహించినట్లయితే దావీదు వలె దేవుని మాటకు లోబడి మరి దేవునికి హృదయానుసారంగా మనము మార్చగలుగుతాం. ఈ సత్యం నేటికి మనతో మనం ఎట్లా ఉండాలంటే దేవునికి ఇష్టలుగా జీవించాలని, దేవుడు కోరుకునేవారిగా మనం ఉండాలని. అలా ఉన్నప్పుడే దేవుడు మన యొక్క మనలను ఆయన తన బిడ్డలుగా చేర్చుకుంటాడని. దావీదు దేవునికి హృదయానుసారుడిగా జీవించాడు. సౌలు దేవుని మాటలను మరి ధిక్కరించినట్లుగా ఈ గ్రంథం మనకి తెలియజేస్తుంది. మనం దావీదు వలె దేవునికి ఇష్టలుగా జీవించటం దేవునికి ఇష్టం కనుక మనము ఈ గ్రంథములో నుంచి ఇలాంటి సత్యమైన విషయాల్ని మనం నేర్చుకోవటానికి ఈ గ్రంథం మనకి ఉపయోగపడుతుంది. నేటికి కూడా ఈ గ్రంథము మనతో మాట్లాడుతూ ఉంది. ఇటువంటి సత్యాలను సమూయేలు గ్రంథంలో రాయటం అనేది జరిగింది. వాటిని గ్రహించి దేవునికి ఇష్టలుగా మనం జీవించాలని ఈ గ్రంథం తెలియజేస్తుంది. అటువంటి కృప దేవుడు మన అందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదములకు వందనం, స్తోత్రము నాయన. నాయనా ప్రభ, ఈ దినం నాయన సమూయేలు గ్రంథం ద్వారా ఎన్నో విషయాలు మాతో మాట్లాడారు. అవును తండ్రి, నాయన సమూయేలు దేవుని మాట కొరకు కనిపెట్టకుండా ఇష్టానుసారంగా చేసినట్లు ఈ గ్రంథంలో మనం చూస్తున్నాం. దావీదైతే ప్రభా మీ హృదయాన్ని గ్రహించిన వాడుగా, మీకు యందు భయము భక్తి కలిగిన వాడుగా, మీ ఇష్టాన్ని నాయనా ప్రభా నెరవేర్చిన వాడుగా దావీదు కనబడుతున్నాడు. దావీదు వలె మేము కూడా ప్రభా నీవు మా నాయన ప్రభా హృదయానుసారులుగా జీవించటానికి మాకు సహాయం చేయమని మీకే వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్.